హలో అండి, welcome to my channel Kitakita Talupulu. Please like, share and subscribe my channel. ఈరోజు నేను egg fry చూపిస్తాను. కోడిగుడ్డు ముక్కల కింద కట్ చేసిన ఫ్రై. ఇది చాలా రకాలు చేయొచ్చు, ఇది ఒక వెరైటీ అనమాట. ఇది 5 గుడ్లు ఉడకబెట్టి పెచ్చి తీసుకుని ఇలా ఒక గుడ్డు 8 ముక్కల కింద చేసుకోండి. ఇలా ముక్కలు కట్ చేసిన గుడ్లతోటి చాలా రకాలు వండుకోవచ్చు. వాటిలో ఇది ఒక రకం అనమాట. సింపుల్గా అయిపోతుంది. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు, త్వరగా కూడా అయిపోతుంది. మీరు అప్పటికప్పుడు రైస్ పెట్టుకుని స్టవ్ మీద అది అయ్యే లోపల చేసేసుకోవచ్చు అనమాట. ఇది ఇద్దరికి వస్తుంది. ప్యాన్లో అవి కట్ చేసి పక్కన పెట్టుకోండి. ప్యాన్లో 3 టేబుల్ స్పూన్లు కుకింగ్ ఆయిల్ వేసి వేడి చేశాను. వేడి చేసుకోండి. కాగిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర వేసాను. కరివేపాకు కొద్దిగా. ఇప్పుడు సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను ఒక బౌలు ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయలు అయితే 2 పడతాయి. దానికంటే కూడా మీరు ఒక బౌల్లో, చిన్న బౌల్లో తీసుకుంటే కొలత కరెక్ట్గా తెలుస్తుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కొలతలు అడుగుతారు కదా. ఉల్లిపాయలు రకరకాల సైజులు ఉంటాయి కదా. సో ఒక స్వీట్ బౌల్లో ఉల్లిపాయలు వేసుకుని ఒకసారి వేగుతూ ఉంటుంది. అది వేగి లోపల మనం ఈ పౌడర్ చేసుకుందాం. ఇది మనం రోట్లో అన్నా దంచుకోవచ్చు, మిక్సీ జార్లో అన్నా వేసుకోవచ్చు. 3 టీ స్పూన్లు జీలకర్ర వేసాను. 3 వెల్లుల్లి రేకలు, మరీ చిన్న రేకలు అయితే ఒక 5 వేసుకోండి, పెద్దగానే ఉన్నాయి, 3 సరిపోతాయి. ఒక 3 ఎండుమిర్చి.
అది మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం మొరుంగా చేసుకోవాలన్నమాట. మరీ మెత్తగా చేయకూడదు, బాగోదు. సో ఈ లోపు మనకి ఉల్లిపాయ వేగిపోతుంది. ఈ పొడి చేసుకున్న పౌడర్ని దీనిలో వేసుకోవాలి. ఇప్పుడు పసుపు వేసాను కొద్దిగా, హాఫ్ టీ స్పూను. ఉప్పు సాల్ట్ 1 టీ స్పూన్ సాల్ట్ సరిపోతుంది, కొద్దిగానే కదా. ఉప్పు ఒకసారి బాగా కలిసిన తర్వాత మనం చేసుకున్న పౌడరు వేసుకోవాలి. నూనె ఉండాలి, మాత్రం ఉండాలి, లేకపోతే ఎగ్గుకి పట్టదు మసాలా. మనం బయట ఫుడ్లు తినే కంటే కూడా ఇంట్లో కొంచెం సరిపడే నూనె వేసుకుని టేస్టీగా వండుకొని తింటాం, పర్వాలేదు కొంచెం నూనె వేసుకున్నా. బయట కల్తీ నూనెలు అవి తినే కంటే ఇంట్లో ఒక స్పూన్ నూనె ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. తర్వాత అది ఒకసారి బాగా పౌడర్ కలిసేలా కలిపేసిన తర్వాత ఈ కట్ చేసుకున్న కోడిగుడ్డు ముక్కలు వేసి మరీ ఎక్కువ నలిపేసినట్టు కలిపేయకుండా జాగ్రత్తగా కలుపుకుంటూ ఒక్క నిమిషం అలా వేపించాలి. సరిపోతుంది, ఇంకా ఒక నిమిషం కంటే ఎక్కువ అక్కర్లేదు. అవి విడిపోకుండా జాగ్రత్తగా కలుపుకోండి. చూసారు ఎంత త్వరగా అయిపోయిందో. మనకి కోడిగుడ్లు ఉడకటం ఒక్కటే లేట్ అనమాట. ఒక సైడ్ డిష్ కింద చేసుకోవచ్చు. ఇది రైస్లోని బాగానే ఉంటుంది, చపాతీలోని బాగానే ఉంటుంది. అయిపోయింది. ఒక్క నిమిషం అలా పడుతుంది అనమాట. ఒక్క నిమిషం ఉంచితే ఆ ఫ్లేవర్ అంతా ఎగ్గుకి పడుతుంది. అలా లో ఫ్లేమ్లో ఉంచుకుని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుని ఆపేసుకోండి.
అయిపోయింది. నేను ఎక్కువగా కూర కోసి, ఎక్కువ కాయగూర కోసి ఓపిక లేనప్పుడు ఇలా సింపుల్గా అయిపోయి సెలెక్ట్ చేసుకుని వండుకుంటానన్నమాట. అంతే కదండి మరి, ఓపికన్నప్పుడు ఎక్కువ చేసుకున్నా, ఓపిక లేనప్పుడు ఇలా కొంచెం వేరే పనులు ఎక్కువ ఉన్నా, ఇల్లు క్లీనింగ్లు అలాంటివి ఉన్నా ఇలా సింపుల్ కూర వండేసుకుంటే వేరే పనికి మనం టైం స్పెండ్ చేసుకోవచ్చు అనమాట. అదండి మరి. Thank you. Thank you for watching.